కలిమి తడే చూపే శరణాగతి.
ఒక్కొక్కటి మొత్తం తీసి యూట్యూబ్లో పెట్టుకో.
హ్మ్.
తిరుమల కొండ దేవస్థానం pullur
నిలిపినాడే తడేక నిజ ముద్రాధారణము. నిలిపినాడే తడేక నిజ ముద్రాధారణము.
అన్ని మొత్తం యాకశ్రాడ.
మలసి రామానుజులే మాటలాడే
ఇప్పుడే వైకుంఠ దారం నాడు తెప్పించిన లడ్లు.
ఆ!
వైకుంఠ ఏకాదశికి కడతా నేను వెంకటేశ్వర.
దైవము. మలసి రామానుజులే మాటలాడే దైవము. గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే చూపే.
ఇచ్చేది ఫస్ట్ వెంకటేశ్వర స్వామి.
మోక్షము తగని నియమమేకా కన్నులకు దయతో మోక్షము చూపే తగనీతడే. నయమై శ్రీ వెంకటేశు నగమెక్కే వాకిటను. లయమై శ్రీ వెంకటేశు నగమెక్కే వాకిటను. దయచూచి మమ్మునిట్టే తల్లి తండ్రి దైవము. దయచూచి మమ్మునిట్టే తల్లిదండ్రి దైవము. గతులన్నీ ఖిలమైన కలియుగ గురు దైవము. గతులన్నీ గతి ఈతడే చూపే.
రైట్.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరసియాజుసం. అస్మద్గురుభ్యో నమః. వేదాంతదయతత్వాజ్ఞమంత్రమంత్రార్థదం గురుం శ్రీమన్నారాయణచార్య రామానుజయతిం భజే. జై జై శ్రీమన్నారాయణ. ప్రియా భగవద్బాంధవులారా, మన పుల్లూరి తిరుమల కొండపై, తిరుమల బండపై వెంచేసిన లక్ష్మీపదా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత భగవద్బంధువులకు కొంచెం వివరిస్తాను.
తిరుమల శిఖరాలకే అన్నమయ్య పరిమితం కాదు. నానా తీర్థాలు నానా క్షేత్రాలు సేవించి ఆ దైవతాల గురించి ఆయన కీర్తించాడు. కావేరీ గంగను కూడా ఆయన సేవించాడు.
మన పుల్లూరి తిరుమల కొండపై పురాతనమైనటువంటి తిరుమలాయ బండగా నిలిచిన ఈ కొండపై పేరు మాదిరిగానే ఉన్నాను నేను.
ఆ రంగనాథుని గురించి అన్నమాచార్యుల వారు బోధాత్మకంగా చేసిన గీతం ఇది.
నాకు ఆలయము యొక్క విగ్రహ ఆరాధన లేదు అని చెప్పి స్వామివారు మాకు కలలో ఆదేశించారు.
సకల జీవాంతర నిలయము శ్రీరంగనాథుడు. రంగరంగ రంగనాథ నీ సింగారాలు సరసాయ శ్రీరంగనాథ.
దాని ప్రకారంగా ఎట్లా అంటే, ఇటువంటి కళల దర్శించినటువంటి యొక్క సన్నివేశాన్ని మా గురువు గారైన చిన్నజీయర్ స్వామి వారికి విన్నవించాము.
రంగా
వారి ఆదేశం మేరకి ఈ కొండ తిరుమలయ బండగానే కొన్ని యుగాల నుంచి ఉన్నది కనుక స్వామివారు కలలో ఏం ఆదేశించారంటే, నేను బండలాగానే తిరుమల ఈశునిగా బండలాగానే ఉంటున్నాను యుగ యుగాల నుంచి, నాకు ఒక ఆలయము ఈ యొక్క రూపకల్పము కావాలని చెప్పి మనకు కలలో వివరించారు. దాన్ని గుర్తుపెట్టుకొని మా గురువుగారికి విన్నవించాను. గురువారి ఆదేశం మేరకి తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శిలామూర్తిని వెంచేపు చేసి ఆ శిలామూర్తిని చిన్నజీయర్ స్వామి వారి తోటి ఇక్కడ ఈ ఆలయాన్ని, చిన్న ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించాము. తద్వారా ఈ యొక్క ఆలయానికి ఉత్సవ విగ్రహాలు తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులను ఇక్కడికి వెంచేపు చేసి ప్రతిష్ఠ చేసి ఈ యొక్క చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనంతో ఈ పునర్నిర్మాణం జరిగింది కనుక ఈ యొక్క ఆలయం యొక్క ప్రతిష్టత ప్రాముఖ్యంగా నిత్యోత్సవము, వారోత్సవము, అనగా నిత్యం అంటే నిత్యోత్సవము, వారోత్సవము శనివారం, శుక్రవారం, మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి నిత్యోత్సవము, పక్షోత్సవం, వారోత్సవం. పక్ష మాసము నెలకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూలమంత్ర ఆహ్వానము, కళ్యాణోత్సవం జరుగుతుంది. మాసోత్సవము, పక్షోత్సవము 15 రోజులు, ఏకాదశి మాసోత్సవము, మూలమంత్ర శ్రవణ నక్షత్ర మూలమంత్ర హవనము, సంవత్సరోత్సవము, ప్రయాణిక బ్రహ్మోత్సవాలు జనవరి, మార్చ్, ఫిబ్రవరిలో ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి కనుక భక్త అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ఉత్సవ బ్రహ్మోత్సవంలో గరుడ ప్రసాదము భక్తులకు అందజేయడంతో వారికి సంతానము తెలుసు. అది కూడా స్వామివారు ప్రతి ఒక్కరికి సంతాన వెంకటేశ్వర స్వామివారిగా ఈ యొక్క భక్తులలో గాఢ విశ్వాసంగా పేరు పొందినారు. అదేవిధంగా శ్రీ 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 త్రిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనంతో ఈ యొక్క ఆలయంలో నిత్యోత్సవము, వారోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, సంవత్సరోత్సవముతో ఈ యొక్క ఆలయం ప్రతిరోజు నిత్యంగా అంగరంగ వైభవంగా ఉత్సవాలు అందుకుంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక భక్త మహాశయులు ఈ యొక్క లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ దేవస్థానంగా పేరు పొందింది. కనుక పుల్లూరి గ్రామ ప్రజల సహకారంతో చుట్టూ మారుమూల భక్తులతోటి ఈ యొక్క ఆలయము దినదిన ప్రవర్తమానంగా జరుగుతున్నది.
హ్మ్.
కనుక భక్త మహాశయులు ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క కోరికలు, ఉద్యోగము, పాడి పంట, ఐశ్వర్యము, సంతానము, ఇటువంటి యొక్క భాగ్యాలు స్వామివారిని దర్శించుకొని అవి స్వామివారి యొక్క అనుగ్రహం భక్తులందరూ పొందుతున్నారు, పొందవలెను.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ఈ యొక్క ఆలయ విశిష్టత ఇది.
హ్మ్.
జై శ్రీమన్నారాయణ.
జస్ట్.